హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బుధవారం కాళోజి నారాయణరావు వర్ధంతి సందర్భంగా కాళోజి నారాయణరావు చిత్రపటానికి మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రజాకవి కాళోజీ నారాయణరావు జీవిత చరిత్ర, ఆయన తెలుగు ప్రాముఖ్యతను వివరించిన తీరు అమోఘమని, ఆయన తెలుగు భాషకు ఎనలేని సేవ చేశారని అన్నారు. ఆయన సేవలు మరువలేమని కొనియాడారు. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రాన్ని వివరిస్తూ ప్రజలను చైతన్యపరిచారని, ఎందరో మహనీయులు తెలంగాణ వ్యాప్తంగా వారి జీవిత చరిత్రలను తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత పాఠ్య పుస్తకాలలో కూడా చేర్చామని గుర్తు చేశారు. తుది శ్వాస వరకు కూడా సమాజ శ్రేయస్సు కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారని అన్నారు. కాళోజీ నారాయణరావు పేరిట విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ముదిరాజ్, మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ, జోరిక రమేష్, ఉడతల సారంగపాణి, నాయకులు సదాంత్, రవీంద్రరావు తదితరులు పాల్గొన్నారు.